ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో కల్పించాలనే ఒక సంకల్పంతో ఈరోజు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అని చెప్పి మీకు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వికసిత్ భారత్ 2047 అంటే 2047కి భారతదేశము ఒక డెవలప్డ్ దేశంగా ఉండాలా అని చెప్పే కోరికలో ముఖ్య పాత్ర మన రాష్ట్రం పోషించబోతుంది అని చెప్పి గర్వంగా నేను తెలుపుకుంటున్నాను. SEEDAP గురించి ఒక రెండు మాటలు. SEEDAP DDU-GKY programme Andhra రాష్ట్రంలో అమలు పరుస్తూ ఉన్నాము. SEEDAP ద్వారా ఇప్పటికీ 1,40,000 మంది యువతకి శిక్షణ ఇవ్వడం జరిగింది.
ఫస్ట్ నుంచి నేనే, ఆయన మళ్ళీ వేరే వాళ్ళు వచ్చారు, మళ్ళీ నన్నే లాక్కొచ్చారు.
1,10,000 పైగా యువతకి ఆల్రెడీ ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది.
20
LIDCAP చైర్మన్గా అయిన తర్వాత మాణిక్యాలరావు గారు డైనమిక్ చైర్మన్, డైనమిక్ పొలిటీషియన్, వారు వచ్చి యువతకి ట్రైనింగ్ ఇవ్వాలా, మా దగ్గర ఒక ప్రోగ్రామ్ ఉంది, అది ల్యాప్స్ కాబోతా ఉంది అని చెప్పి ఈ ప్రోగ్రామ్ తక్షణమే టేకప్ చేయాలా అని చెప్పి చెప్పడం జరిగింది.
వాళ్ళది బాగాలేదు, నాకు తీసుకొచ్చారు.
PM Ajay అనే పథకము కేంద్ర ప్రభుత్వ పథకము, 2021 సంవత్సరంలోనే దానికి మంజూరు ఇచ్చినారు, నిధులు ఇచ్చినారు. కానీ గత ప్రభుత్వం దాని గురించి పట్టించుకోలేదు. అటువంటిది ల్యాప్స్ అయిపోతా ఉంది, ఇంకా ఆ డబ్బులు వెనక్కి వెళ్ళిపోతాయనే పరిస్థితిలో ఇప్పుడు LIDCAP SEEDAP ద్వారా ఒక అగ్రిమెంట్ చేసుకొని తక్షణమే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వాలా అని చెప్పి ఒక వార్ ఫుటింగ్ లో దీన్ని చేయడం జరిగింది. అందుకని SEEDAP సిబ్బంది అందరికీ మరొకసారి నేను బెస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను ఈ ప్రోగ్రామ్ అంత బాగా చేసిన దానికి. దీంతో పాటు మరొకటి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను SEEDAP chairman అయిన టైంకి 3 సంవత్సరాలు కాలేజీలకి రకరకాల పేమెంట్స్ ఇవ్వలేకుండా ట్రైనింగ్ ప్రోగ్రామ్ని నిర్వీర్యం చేయడం జరిగింది గత ప్రభుత్వం. అదేవిధంగా ఏపీఎస్ఎస్డిసిలో అనేక పథకాలు రద్దు చేశారు. సో ఇటువంటి పరిపాలన గత 5 సంవత్సరాల్లో ఉండి యువత భవిష్యత్తుని దెబ్బతీసే విధంగా ఉండింది. అదంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరిదిద్దే విధానంగా ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడు ఈ కొత్త SEEDAP LIDCAP agreement ద్వారా 5 జిల్లాల్లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ 5 శిక్షణ కేంద్రాల ద్వారా ఒక్కొక్క కేంద్రంలో 60 మంది ద్వారా 300 మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇది ఉచితమైన ట్రైనింగ్. రెసిడెన్షియల్ ప్రోగ్రాంలో food and stay and accommodation కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అసెస్మెంట్, ఉద్యోగాలు. సో ఇది ఒక కంప్లీట్ ప్యాకేజ్, ఇది ట్రైనింగ్ నుంచి ఉద్యోగాల దాకా అన్నీ చేయడం జరిగింది. శిక్షణ ఫుట్వేర్ డిజైన్ ఇన్స్టిట్యూట్ అండ్ పరిశ్రమల వారు వచ్చి ఎక్స్పర్ట్స్ శిక్షణ ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా assessment leather skill sector council ద్వారా అసెస్మెంట్ జరిగింది, ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కొన్ని సర్టిఫికేట్స్ కూడా స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు, ఇవ్వటము ఈ ప్రోగ్రాంలో ఉండబోతా ఉంది. ఆల్రెడీ ఆ 300లో 180 మందికి ఉద్యోగాలు కల్పించాము. అపాచీ, యోకోహామా, రేడియంట్ అండ్ అనేక కంపెనీల్లో ఇవ్వటం జరిగింది. ఆ మిగిలిపోయిన బ్యాలెన్స్ వాళ్ళకు కూడా త్వరలో ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రాంలో వాళ్ళని సెటిల్ చేస్తామని చెప్పి తెలుపుకుంటున్నాను. నేను చైర్మన్ అయిన తర్వాత all India skill sector councils దాదాపు ఒక 30 పైన ఉన్నాయి. వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడినాం, ఏ విధంగా మన యువతకి మెరుగైన ఉద్యోగాలు కల్పించాలా అని చెప్పి మాట్లాడితే మాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఈ రోజు ఉన్న యువతకి ఇండస్ట్రీ కోరే స్కిల్స్కి ఒక గ్యాప్ ఉంది, స్కిల్ గ్యాప్ అంటాం దాన్ని. సో అందుకని నేను ఈరోజు ఈ సభ ద్వారా యువతకి అందరికీ కోరేది ఏంటంటే స్కిల్స్ నేర్చుకోవటము మీ బాధ్యత, మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత లోకేష్ గారిది, ఈ ప్రభుత్వంది అని చెప్పి మాత్రం నేను తెలుపుకుంటున్నాను. ఎక్కడ లేదు. ఈ స్కిల్ సెక్టర్ కౌన్సిల్ వాళ్ళే మాతో అన్నారు, భారతదేశంలో ఏ రాష్ట్రానికి పోయినా మేము ప్రభుత్వం దగ్గరికి పోవాలా, కానీ ఇక్కడ ప్రభుత్వం మా దగ్గరకు వచ్చి మీకు ఎటువంటి సౌకర్యాలు కావాలని అడుగుతున్నాయని చెప్పి మెచ్చుకున్నారు. ఇది మన ముఖ్యమంత్రి గారి డైనమిజము, మన లోకేష్ గారి డ్రైవ్తో మేము పనిచేస్తున్నామని చెప్పి తెలుపుకుంటూ, ఇప్పుడు టైం ఎక్కువ లేదు కనుక చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను. మన మంత్రి నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని స్కిల్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా చేయాలనే ఒక లక్ష్యము తీసుకున్నారు. అందుకని యువతని ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరిని నేను కోరేది ఏంటంటే మీ వంతు కూడా మీరు చెయ్య ఇచ్చి దీన్ని సక్సెస్ చేయాలా అని చెప్పి కోరుతూ జై హింద్.